మాట్లాడుతున్నాం నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతుల క్షమా చెప్పమటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు అడుగుతున్నా మా రక్తం వసులుతుందిరా కొమటిరెడ్డి వెంకటరెడ్డి నృత్య నా కొరగా వచ్చానా నిన్నంటే ఎంత బాధ అవుతుందా కొమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక అమ్మ అప్ప అడిగితే నిన్నీకేమైతుందా నీ రక్తం అసలు మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినా ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసాం కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ మిగుల కోసం రాజీనామా చేశావు ఇలాంటి మా వర్గాలను చంపాలని చూస్తే ఎగిశక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుత్యాలు నీలాంటి తాగుబోతులు నీ తాని మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి నా కొడక నిన్ను పీసికెత్తులతో కోసి సంతమని తలెత్తున్నా నిన్ను నల్గొండ జిల్లాలో పొందబెట్టకపోతే మా జాతులు నిద్రపోమని చెప్పి కూడా గట్టిగా తలెత్తున్నా ఒక లుచ్చగా నిన్ను తాగుమతులు దొంగలు కొంచగా నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యేను అయినవు ఒక్కసారి ఎంపీ అయినవు ఇన్ని పదవులు కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తాను అంటున్నావు మాకు టికెట్లు ఇస్తున్నా మేము ఎమ్మెల్యే నువ్వే మంది బాగా రైతులు కానీ మా వర్గాలను చంపుతాట ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు కొడక రేపు నీ ఇంటి మీద నల్గొండ్రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసా అమ్ముకునే కొమట్ అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చబెట్టింది పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారం తీసుకొచ్చి మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదవులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్మశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు ధైర్యం ద్వారా నువ్వు మొగడు రేపు పన్నెండు గంటలకు నువ్వు అని ఉంటుంది సవాలుస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ దగ్గర నువ్వు బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారులని మరైన వర్గాలని బీసీ ఎస్టీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు రాజు పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవైన ఒప్పందాలు చేసుకోండి బిజెపిని గెలిపి నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసినావు కేవలం మంది బాధలకు నీ తలుగోదలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుచ్చాగాలకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల ఈ బీసీఎస్ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి ఈ వర్గాలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తున్నాయి ఎట్టి పరిస్థితుల్లో రేపు చేయకపోతే అడుగడుగునా మా గౌడ జాతుల యొక్క ఈసుకత్తితో నీతో దాడి చేస్తామని కూడా గట్టిగా